A P cabinet meet on January ముప్పై ఒకటిన. ఈ నెల ముప్పై ఒకటిన రైతులకు జగన్ సర్కార్ శుభవార్త చెబుతోందనే చర్చ జరుగుతోంది. బుధవారం జరిగే మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు జోరుగా ప్రచారం జరుగుతోంది. అలాగే మహిళలకు సంబంధించి కూడా మరో నిర్ణయం ఉంటుందంటున్నారు. ఈ మేరకు సోషల్ మీడియాలో జోరుగా చర్చ నడుస్తోంది. కేబినెట్ భేటీలో కీలక నిర్ణయాలు ఉండబోతున్నాయని, ఎన్నికల ముందు చాలా కీలకం అనే చర్చ. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన ఈ నెల ముప్పై ఒకటిన ఉదయం పదకొండు గంటలకు రాష్ట్ర సచివాలయంలో మంత్రి మండలి సమావేశం జరగనుంది. అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న సమయంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారనే చర్చ జరుగుతోంది. కొత్త పథకాలకు ఆమోదం తెలిపే అవకాశం ఉంది అంటున్నారు. ఎన్నికల ముందు రైతు రుణమాఫీకి అవకాశం ఉందనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. రుణమాఫీ విధి విధానాలపై కేబినెట్లో కీలక నిర్ణయం తీసుకుంటారనే వాదన వినిపిస్తోంది. ఉద్యోగులకు కొత్త పీఆర్సీ వచ్చే లోపు ఐఆర్ అంశం, డిఎస్సి నోటిఫికేషన్ పాయింట్, అసెంబ్లీ సమావేశాలు, జగనన్న కాలనీలు, మహిళలకు ఉచిత బస్ ప్రయాణం వంటి అంశాలపై కేబినెట్లతో చర్చించే అవకాశం ఉందంటున్నారు. అయితే పూర్తి స్థాయిలో క్లారిటీ మాత్రం లేదు. ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అంశం మాత్రం పరిశీలనలో ఉందంటున్నారు. ఇప్పటికే ఆర్టీసీ నుంచి ప్రతిపాదనలు కూడా తీసుకున్నట్లు తెలుస్తోంది. రాజకీయ పరిస్థితిని బట్టి ఉచిత ప్రయాణంపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉందంటున్నారు. జిల్లా పర్యటనలు, పొత్తులు ఎత్తులుపై మంత్రులతో చర్చించే ఛాన్స్ ఉంది.